హాయ్ అండి, నమస్తే. మనం ఈరోజు రాజస్థాన్లో ఉండే ఒక టెంపుల్ని అయితే చూద్దాం. ఇది రాజస్థాన్ జోధ్పూర్కి దగ్గరలో ఉండే osian అనే ప్రాంతంలో ఉంది. దీన్ని ఎనిమిదవ శతాబ్దంలో అయితే కట్టడం జరిగింది. దీని నిర్మాణం ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇది మనం స్టార్టింగ్ వెళ్ళే దారి అన్నమాట. ఎంతంటే ఎలా బాగుందంటే చూసారు కదా, మొత్తం తోరణాలు ఆ డిజైన్తో చాలా అయితే చాలా బాగుందండి. చూసారు కదా, ఒక కొంత కొంత దూరంకి ఆర్చ్లా పెట్టి అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈ స్టెప్స్ దగ్గరే నాకైతే చాలా నచ్చింది. ఇక ముందు ముందు ఎలా ఉంటుందో చూద్దాం టెంపుల్ అయితే. ఇదేంటంటే అమ్మవారి టెంపుల్. ఇందులో ఈ సచియాదేవి ఆలయమే కాకుండా మనకి లక్ష్మీదేవి దగ్గర నుంచి శివుడి వరకు ఉండే ఆలయాలన్నీ పక్కన ఉంటాయి. ఓకే, ఇదంతా మెట్ల మార్గం అండి మనం అమ్మని చేరుకోవటానికి. చాలా అంటే చాలా బాగుంది. లోపల ఇంకా ఎలా ఉందో బయట నుంచి కూడా అండి, మనం వచ్చేటప్పుడు బయట నుంచి చూస్తే మనకి గుడి గోపురం కానీ అవన్నీ చాలా బాగున్నాయండి. ఇదేంటంటే మనం ఎంట్రన్స్ ఎంతవరకు వచ్చాం కదా, ఎంతవరకు మనం నార్మల్గా వచ్చేవచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట, గుడికి ఎంట్రన్స్. ఎంతవరకు మనం చెప్పులు వేసుకునే రావచ్చు. అక్కడనే మనం చెప్పులంతా విడిచిపెట్టి ఇప్పుడైతే లోపలికి వెళ్తాం. ఇక్కడ కూడా మెట్ల మార్గమే ఉందండి. చూసారు కదా, పిల్లలైతే చాలా ఎక్సైటెడ్ ఫీల్ అవుతున్నారు ఎలా ఉంటుంది అని. గుడి అయితే ఎనిమిదవ శతాబ్దంలో కట్టారండి. చూడండి, మనకి మనకి స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు అటువైపు ఇటువైపు విగ్రహాలు అయితే ఉన్నాయి. పంచముఖేశ్వర వినాయకుడు, ఇక్కడ వచ్చేసి శివుడు, ఇంకా అలానే ఇటువైపు కూడా పంచముఖేశ్వర ఏంటి ఆంజనేయ స్వామి, ఇలా అన్నమాట. ఒక నాలుగు విగ్రహాలు అయితే ఉన్నాయి. అలానే మందిరం లోపల చిన్న చిన్న గుడులు కూడా ఉన్నాయండి. అంటే చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉన్నాయి. ఇదంటే మెయిన్ అమ్మవారి దగ్గరికి చేరుకోవటానికి మెట్ల మార్గం అనమాట. గుడి లోపల మనం స్టార్టింగ్ వచ్చింది ఏంటంటే ఎంట్రన్స్. ఎంట్రన్స్ చూస్తే ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. అందరూ మేమైతే సిక్స్ ఫ్యామిలీస్ అలా వెళ్ళామండి. అందరూ చాలా బాగుంది, లోపల ఎలా ఉంటుందో అని అనుకున్నాం. చూడండి, పురాతన గుడి కాబట్టి మనకి ఎనిమిదవ శతాబ్దంలో కట్టారని చెప్పాను కదా. తర్వాత పన్నెండవ శతాబ్దంలో అయితే దీనికి మళ్ళీ కొన్ని మార్పులు చేర్పులు చేశారంటండి. ఇక్కడ మనకి రాజస్థాను, మధ్యప్రదేశ్, ఇంకా ఉత్తరప్రదేశ్ వీళ్ళు ఏంటంటే కులదేవతగా ప్రార్థిస్తారంట సచియామాతని. మనం ఇంకా ముందు ముందు వెళ్తున్న కొద్దీ అమ్మవారు దర్శనం, అలానే మనకి ఏంటంటే శివుని దర్శనం కూడా ఇక్కడ జరుగుద్ది. మందిరం అయితే చాలా బాగుందండి గుడి. ఎందుకంటే పాతకాలంలో కట్టింది కాబట్టి ఇక్కడంతా మనకి ఈ శిల్పాలు ఇవంతా ఉంటాయి కదా, ఇవి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఏవైనా అప్పటి కాలంలో గుడులను మనకి పాతకాలం గుడులు చూస్తే చాలా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. చూడండి, మనకి ఇక్కడ మొత్తం ఇలానే ఉంటుందండి.
మనం ఈ శిల్పాలను చూస్తుంటే ఒక్కొక్క ఘట్టాలంటే పూర్వకాలంలో జరిగిన ఇవంతా, ఇంకా కృష్ణుడు బలరాముని చిత్రాలు ఇవంతా ఉన్నాయంట. మనం అంతగా అబ్జర్వ్ చేసి చూడాలి. చూడండి ఆ దగ్గరలోనే మనకి ఏంటంటే లోపల లోపలనే చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయని చెప్పాను కదా, అవి ఇదిగోండి ఇక్కడ మనకి అమ్మవారు లోపల కనిపిస్తున్నారు కదా, అమ్మవారు దర్శనం అయితే మనకి బాగానే అయ్యింది. కాకపోతే ఏంటంటే ఫోన్లో వీడియో షూట్ చేసేంత అయితే అలౌ చేయరు కదా, దానికోసం అలా. చూడండి శివుని దర్శనం ఇక్కడ. శివుని అయితే కరెక్ట్గా వీడియో అయితే తీయటం కుదరలేదండి. లాస్ట్లో అయితే నేను ఫోటో అయితే యాడ్ చేశాను. ఫోటో అయితే చూడండి, శివుని దర్శనం అయితే పక్కా చేసుకోండి. ఇప్పుడైతే మనం బయటకు వచ్చినట్లే అండి. బయటకంటే గుడి లోపలనే కొంచెం లాస్ట్ అన్నమాట. మనకి ఇక్కడ నుంచి వ్యూ అయితే బాగుంటుంది బయటకు చూడటానికి. అలానే చూసారు కదా చిన్న చిన్న గుడులు, నేహ స్వరూపు, ఇంకా అక్కడ మనకి ప్రతిక అనే ఒక వాడి ఫ్రెండ్ ఉంది. తను వాళ్ళంతా ఏంటంటే బయట చూసి చూపించుకుంటున్నారు ఇక్కడ ఇలా ఇక్కడ ఇలా అని. చూడండి మనకి మందిరం ఎంత హైట్గా ఉంది, ప్రతిదీ కూడా అక్కడ చాలా అంటే చాలా బాగుందండి. అప్పటి శిల్పులు అసలు వాళ్ళకి అసలు ఒక గ్రేట్ అండి. వాళ్ళు అసలు ఎలా అంటే అసలు అంత చిన్న చిన్నగా ఎలా చెక్కారా అని చూడటానికి అయితే మెయిన్ ఏంటంటే అదే హైలైట్ అండి. మనం బయట నుంచి చూసినా సరే చాలా బాగా కనిపిస్తుంది. ఓకే, శివయ్యని అయితే దర్శించుకోండి ఈ కార్తీక సోమవారం. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. Bye bye.